రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి వంశీకృష్ణ సార్ గారికి, అలాగే ఈనాటి మన గౌరవ అతిథులైనటువంటి డాక్టర్ శివప్రసాద్ సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. సార్, ఈరోజు మా సంయుక్త నృత్య కళా నిలయం ద్వారా మీకు ఒక ప్రత్యేక స్వాగత నృత్యంతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
స్వాగతం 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 స్వాగతం.
నవరస శోభిత ప్రాంగణమునకు సరస హృదయులకు స్వాగతం. పూజ్యులు వేద్యులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేటి సంబరం శుభకరం నిత్య స్వాగతం. స్వాగతం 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 స్వాగతం.
సార్ సార్, వెళ్ళండి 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 వెళ్ళండి.
సభ్యులైనటువంటి రఘుకుమార్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే విశ్రాంత బీసీ వెల్ఫేర్ అధికారి అయినటువంటి బాషా సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, సంయుక్త సేవా సంస్థ సభ్యులైనటువంటి ప్రసన్నాంజనేయులు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సంయుక్త సేవా సంస్థ సభ్యులైనటువంటి ఎంవిఎన్ ప్రసాదరావు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, సంయుక్త సేవా సంస్థ సభ్యులైనటువంటి నేలటూరి శివప్రసాద్ రెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సంయుక్త సేవా సంస్థ శాసన సభ్యులైనటువంటి జాఫర్ ఖాన్ సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఉచిత కుట్టు శిక్షణ తరగతులని ప్రారంభించడానికి ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మనం పిలిచిన వెంటనే మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినటువంటి మన రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి వంశీకృష్ణ సార్ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, సంయుక్త సేవా సంస్థ అనేది జస్ట్ మీకు నాన్నగారు నిన్న వచ్చి మిమ్మల్ని ఇన్వైట్ చేసేటప్పటికి జస్ట్ ఒక నేమ్ మాత్రమే. ఈ సందర్భంగా మా నుండి మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని కొంచెం ఒక క్లుప్తంగా ఒక 5 మినిట్స్లో మీకు మా సంస్థ ద్వారా జరిగినటువంటి కార్యక్రమాలను తెలియజేస్తాము. సంయుక్త సేవా సంస్థ అనేది ఒక తండ్రి తన కూతురి మాట కాదు, ఇది అనవసరము అన్న ఒక భావనకి పోకుండా ఒక చిన్న పాప చెప్పినటువంటి ఒక చిన్న సలహాని కాదు అన్న ఉద్దేశంతో కాకుండా, సరే నా బిడ్డ చెప్పింది ఎందుకు కాదనాలి అని ఒక తండ్రి తన బిడ్డని ప్రోత్సహిస్తూ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మాత్రమే. ఈ నిర్ణయం మొదట్లో నెలవారీ సరుకులు, బియ్యం ఇస్తూ స్టార్ట్ అయినటువంటి కార్యక్రమంతో ఈ సంయుక్త సేవా సంస్థ ప్రయాణం మొదలైంది. అక్కడి నుంచి అన్నం బండి అనే కార్యక్రమంతో మిగిలిన భోజనాలు, ఏదైనా ఫంక్షన్స్లో భోజనాలు మిగిలిపోతే ఆ భోజనాన్ని ఒక్క పూట భోజనం కూడా ప్రశాంతంగా తినలేనటువంటి నిరుపేదలకు ఆ భోజనాన్ని పంపిణీ చేయడం, అలాగే అన్నదానాలు, ఎవరైనా వారి పుట్టినరోజు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం అయితే ఆ సందర్భాన్ని కూడా సంయుక్త సేవా సంస్థలో సెలబ్రేట్ చేసుకోవాలి అనేంతగా ఈ సంయుక్త సేవా సంస్థ సేవలు పెరిగి తద్వారా అన్నదాన కార్యక్రమాలు మొదలయ్యాయి. ఆ తర్వాత దయగల ఇల్లు అనే పేరుతో మనకి ఉపయోగపడని వస్తువులు ఇంకొకరికి ఉపయోగపడతాయి అన్న ఆలోచనకి నాంది పలికాయి. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని మేము కరోనా సమయం దాకా కొనసాగించాం సార్. ఆ తర్వాత వైరస్ ప్రభావం వల్ల ఈ కార్యక్రమాన్ని ఆపడం జరిగింది. తర్వాత కరోనాలో వలస కార్మికులకి చెప్పుల దగ్గర నుంచి ఫుడ్, వాటర్, గొడుగులు ప్రతి ఒక్కటి సంయుక్త సేవా సంస్థ ఎంతవరకు తన సేవలని అందించగలదో అంతవరకు తన సేవల్ని కరోనా బాధితులకి, కరోనా ద్వారా వలస వస్తున్నటువంటి వలస కార్మికులకి అందించింది. ఆ తర్వాత ఆశ్రయాన్ని కోల్పోయినటువంటి ఎందరో పేదలకి స్వయం ఉపాధిని కల్పించింది. ఎంతో మంది దాతల సహకారంతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ పోషణని వాళ్ళు చేసుకునే వరకు ఆ స్వయం ఉపాధిని సంయుక్త సేవా సంస్థ ద్వారా చేపట్టాము. అలాగే ఇల్లు లేని వాళ్ళకి, రోడ్ల మీద ఉంటూ వాళ్ళ ఆశ్రయాలని పోగొట్టుకున్న వాళ్ళకి ఎంతో మందికి ఇళ్ల నిర్మాణం దాదాపు 14 పూరి గుడిసెల వరకు వేయించాము, 7 ఇళ్లని కట్టించాము. అలాగే ఈరోజు 100 మంది విద్యార్థులకి ఉచిత విద్యని అందిస్తూ ఉన్నాము. అలాగే 32 మంది విద్యార్థులని అడాప్ట్ చేసుకొని వాళ్ళ విద్యను, వాళ్ళకి కావలసినటువంటి ఆరోగ్యానికి, వాళ్ళ పోషణకి కావాల్సినటువంటి సరుకులని అన్నింటినీ కూడా సంయుక్త సేవా సంస్థ ద్వారా అందిస్తున్నాము. ఈ అడాప్ట్ చేసుకున్న పిల్లల్లో దాదాపు దాతలు సగం మంది వాళ్ళు ఎంతవరకు టైం ఇవ్వగలరో అంతవరకు వాళ్ళు చెప్పిన విధంగా ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 8 మందికి మాత్రం మనం అడాప్షన్లో ఉన్నారు. మిగతా వాళ్ళు దాతలు ఆగడం జరిగింది. మరలా ఆ పిల్లలకి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి మేము అడాప్ట్ చేసుకుంటాము అంటే మరలా ఆ 32 మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకొని యథావిధిగా వాళ్ళకి అలాంటి పోషణని మేము అందించాలని అనుకుంటున్నాము. ఈ సభాముఖంగా తెలియజేయాల్సింది ఏంటంటే, ఈరోజు సంయుక్త సేవా సంస్థకి దాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు, సంయుక్త సేవా సంస్థలో శాశ్వత సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళే ఈరోజు సంయుక్త సేవా సంస్థకి ఊపిరిగా భావిస్తున్నారు. ఎందుకంటే నాన్నగారు ఆ దాతలు ఇచ్చేటువంటి అమౌంట్ని అన్నింటినీ ప్రతి ఒక్క రూపాయి ఎటు పోకుండా పక్కాగా న్యాయం జరిగే విధంగా కృషి చేసిన ఆ కృషిని గుర్తించి నాన్నగారికి అమౌంట్ని ఇవ్వాలి అన్నా, సేవా కార్యక్రమాలు జరగాలి అన్నా దాతల తోడ్పాటు ఎంతో అవసరం. కాబట్టి ఈరోజు మా ఈ సంయుక్త సేవా సంస్థ ఇంత స్థాయికి ఒక ఆటో డ్రైవర్, సాధారణమైనటువంటి ఒక ఆటో డ్రైవర్ ఇంత మందిని చదివిస్తున్నారు, ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు అంటే దానికి ముఖ్య కారణం దాతల సపోర్ట్. ఈ దాతల సపోర్ట్తోనే మేము ఈ సంయుక్త సేవా సంస్థని రన్ చేస్తూ ఉన్నాము. అలాగే మీ యొక్క సపోర్ట్ మాకు ఎల్లవేళలా ఇలానే ఉంటుందని, మా కార్యక్రమాలకి మీరు విచ్చేసి మా కార్యక్రమాలను విజయవంతం గావిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆటో డ్రైవర్ గారికి గత సంవత్సరం 2024 జూన్లో రవీంద్ర భారతిలో డాక్టరేట్ బిరుదును కూడా ఆయనకి ఇవ్వడం అనేది జరిగింది. ప్రముఖ సినీ నటుడు ముఖమందం డాక్టర్ సముద్రాల వేణుగోపాలాచారి వాళ్ళ ఆధ్వర్యంలో రవీంద్ర భారతిలో ఆ విధంగా డాక్టరేట్గా ఆయనకు సన్మానం చేయడం కూడా సంతోషం జరిగింది. Thank you sir.
Thank you so much for coming here.
ఇక్కడ అందరూ ఆశీనులైన పెద్దవాళ్ళకి, సంయుక్త సేవా సంస్థ సభ్యులందరికీ నమస్కారాలు. సంయుక్త సేవా సంస్థ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అడుగడుగు అడుగడుగు ఎక్కుతూ ఇంత దూరం వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి చాలా మందికి తోడ్పాటు అందిస్తున్నారు. ఈ సంస్థ ఇంకా ఇంకా ఎదగాలని, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని, దానికి సంబంధించిన అవసరమైన ఎంత తోడ్పాటైనా మేము అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ముఖ్యంగా అందరికీ thanks అండి. సో ఈ ఇక్కడికి ఇచ్చేసినందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే అన్ని విన్నాను, సంయుక్త సేవ వాళ్ళు చేస్తున్న అన్ని కూడా ఎన్నెన్ని మంచి పనులు చేస్తున్నారు అని చెప్పేసి. సో ముఖ్యంగా వారి సభ్యులందరికీ కూడా, మరి ముఖ్యంగా మా చీఫ్ వారికి కూడా, సో అందరికీ కూడా ఫస్ట్ మీకు అభినందనలు చెప్తున్నాను. అలాగే ఫ్యూచర్లో మీరు చేసే వాటికి కూడా ఆల్ the best చెప్తున్నానండి. సో ఇందాక మీరు కోరినట్టు దేనికి ఎటువంటి పరిస్థితులు అయినా కూడా నా సహకారం అన్నీ కూడా ఉంటాయండి. ఏమన్నా ఉన్నా కూడా చేయడానికి వస్తాను. Thank you అండి.
పర్వాలేదు, ఆపండి. మీరు వెళ్ళండి, వెళ్ళండి.
సార్ దగ్గర సార్, దగ్గర సార్.
దగ్గర తీసుకో, మీరు తీసుకోండి. ఓకే.
ఏ బాబు చూడు పాప, ఇదంతా బాటిల్.
డబ్బులు కొట్టు. ఆపండి, ఆపండి.
దగ్గర దగ్గర బాబు చేతి.
బుక్ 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 అటు తిరుగు.
ఇటు తిరుగు, అటు నుంచి.
మా ఇక్కడ చూడమ్మా. మా ఒకసారి చూడండి. మా ఇక్కడ చూడు.
ఇంకేమన్నా చెప్పమ్మా. చెప్పు.